హాస్పిటల్కి అయితే వెళ్తానండి. దగ్గు అయితే తగ్గట్లేదు. నాకు నెల రోజులు అయ్యింది. పట్టుకో పెట్టుకో. నెల రోజులైంది, తగ్గట్లేదు దగ్గు అయితే.
మైక్ లేకుండా చెప్తాను.
కృష్ణ కృష్ణానగర్ హాస్పిటల్కి వెళ్తాను, రాజా హాస్పిటల్కి. ఎన్ని సిరప్లు వేసినా తగ్గట్లేదు. నేను కృష్ణానగర్ రాజా హాస్పిటల్కి వెళ్ళి చూపించుకొని వద్దామనేసి వెళ్తాను. టైం అయిపోయింది. ఇదే టైంకి ఉంటాడు డాక్టర్. ఇలా ఆగి కొన్ని ఇంతవరకు వచ్చాను. Eight four two eight four two three. ఐదు రోజులకి రాసించారు. ఇంటికి వెళ్తామండి, అయిపోయింది హాస్పిటల్ పని. అక్కడే పచ్చళ్ళు తీసుకుని వెళ్ళిపోదామా? ఇవేంటివి? ఇవేం పచ్చళ్ళు?
అన్నున్నాయి. వెజిటేబుల్స్ ఉన్నాయి. వెజిటేబుల్స్ మేము మిరపకాయ, టమాటాలు.
ఒకసారి ఎలాగుందో టేస్ట్ చూపిస్తావా? ఎంత అంటారు? ఎంత అంటారు?
మమ్మీ తీసుకోవా ఒకటి? అది ఐఫోన్ ఉంటే బాగుండు.
ఇప్పట్లో ఇవి
ఉమ్,
తీసుకుంటాం కానీ తీసాయి.
ఇవన్నీ ప్యాకెట్స్. కారం పొడి తీసుకోవా? కారం పొడి ఒకటి.
అదే కిడ్నీ తీసేయి.
తీసుకుని వెళ్దాం అనేసి మళ్ళీ ఇక్కడికే వస్తాం.
జిలేబీ ఒకటి తీసుకోవాలి. జిలేబీ, ఇడ్లీ కారం తీసుకోవాలి. ఇది కాలీఫ్లవర్ పచ్చడి.
కాలీఫ్లవర్ పచ్చడి,
చాలా ఉన్నాయి రకరకాల పచ్చళ్ళు ఉన్నాయి.
రకరకాలు, అల్లం పచ్చడి. రేటు తీసుకున్నాం,
ఉమ్?
ఏం తీసుకున్నాం?
ఆవకాయ పచ్చడి, మ్యాంగో పచ్చడి తీసుకో.
అది గోంగూర,
మా మ్యాంగో పచ్చడి తీసుకో.
అల్లం పచ్చడి, గోంగూర వద్దా? ఏ సాయి, మన ఊరు సైడ్ చిక్కుల్లాగా గొంతుకి
మన ఊరు సైడే.
మళ్ళీ వస్తే మళ్ళీ ఎప్పుడైనా తీసుకుంటాం. ఇంకా హాస్పిటల్ పని అయిపోయింది, ఇంటికి వెళ్తాను మళ్ళీ. ఇక్కడ కొంచెం ఏదో పచ్చడి, ఇంకా తర్వాత ఇడ్లీ పొడి ఇంకా తీసుకొని కారం పొడి తీసుకొని వెళ్తాను. కృష్ణానగర్ అనమాట, రాజా హాస్పిటల్. ఏమో ట్యాబ్లెట్లు అవన్నీ ఇచ్చారు, చూద్దాం. మంత్రాల వల్ల చింతకాయలు రాలవన్నట్టుగా అసలు ఎన్ని తిన్నే తగ్గలేదు దగ్గు. హాస్పిటల్కి వెళ్ళి అయితే వచ్చాము, మందులు లేవు. బయటికి వెళ్ళి కాలు కడగాలి తెలుసా.
చెప్పు
ఇగో ఈ మందులు రాసిచ్చారు రాజా హాస్పిటల్.
దేనికది? ముందు చెప్పు దేనికనేది.
దగ్గుకి దగ్గుకి వెళ్ళాను, నెల రోజులు అయిన దగ్గు అయితే తగ్గట్లేదు. ఎన్ని మందులు వేసాను, ఇంకేమేమి చేశాను కానీ అల్లము అన్ని తిన్నాను కానీ తగ్గట్లేదండి. అలాగని హాస్పిటల్కి వెళ్ళాము. ఇవి ట్యాబ్లెట్లు అయితే రాసిచ్చారు. ఇవి గ్యాస్ట్రిక్ ట్యాబ్లెట్లు, సిరప్ అయితే రాసిచ్చారు. ఐదు రోజులకి రాసిచ్చారు ఇన్ని మందులు చూడండి. ఇంకా అలాగే వెళ్తూ వెళ్తూ ఇగో ఇవి కొన్నాము. ఇంకా అలా నాకైతే ఆయిల్ అయితే తినొద్దు అన్నారు కానీ ఇంక ఇంక పిల్లలే నీళ్ళేం తింటారనేసి ఇవన్నీ తెచ్చాము. పచ్చళ్ళు బాగుంటాయి అయితే పక్కన. ఇది అల్లం పచ్చడి, ఇది కాలీఫ్లవర్ పచ్చడి. ఇది చూద్దామని తెచ్చాము. ఇంకా నేను నాకు ఆయిల్ అయితే తినొద్దు అన్నారు.
ఇంకోటి మసాలాదా?
ఇదనమాట ఇడ్లీ పొడి. ఇడ్లీ మా చరణ్ పొద్దున్న ఇంకా స్కూల్కి వెళ్ళేటప్పుడు వేసుకొని తినేసి వెళ్తాడు ఇడ్లీ.
ఇది వేసేటప్పుడు చూ చూపిద్దాం.
ఇది ఇంకా ఇవన్నీ చేయించుకొని వచ్చాను ఈ దగ్గుకి.